మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారీ పేలుడు పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. మరి ఏంటో అనేది చూసేద్దాం. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో సోమవారం మధ్యాహ్నం భారీ పేలుడు సంభవించింది. కాబూల్లోని షహర్ ఏ నవ్ పరిసరాల్లో ఉన్న ఒక హోటల్ను లక్ష్యంగా చేసుకుని దుండగులు ఈ పేలుడు పాల్పడినట్లు అధికారులు తెలిపారు. ఈ పేలుడు ఘటనలో ఏడుగురు మృతి చెందగా 13 మంది గాయపడినట్లు అంతర్జాతీయ మీడియా సంస్థలు వెల్లడించాయి. విదేశీయులు నివసించే అత్యంత సురక్షితమైన ప్రాంతాల్లో ఒకటిగా పరిగణించే షహర్ ఏ నవ్లో ఈ పేలుడు జరగడంతో రాజధాని నగరం ఉలిక్కిపడింది. పెద్ద కార్యాలయాలు, షాపింగ్ కాంప్లెక్స్లు, రాయబార కార్యాలయాలు ఉన్న ప్రాంతంలో పేలుడు జరగడంతో అక్కడి భద్రతా లోపాలపై అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇటాలియన్ ఎన్డీఏ ఎమర్జెన్సీ తెలిపిన వివరాల ప్రకారం మధ్యాహ్నం పేలుడు సంభవించగా వెంటనే మా సర్జికల్ సెంటర్లో ఉన్న ఆసుపత్రిలో 20 మందిని చేర్చారు. అక్కడ చికిత్స పొందుతూ ఏడుగురు మరణించారు. ఇప్పటి వరకు ఈ పేలుడుకు ఏ గ్రూపు బాధ్యత వహించలేదు. దీంతో ఇది బాంబు పేలుడా లేక ఏదైనా గ్యాస్ సిలిండర్ పేలిందా అని భద్రతా బలగాలు దర్యాప్తు చేస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more updates.